Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ రాత పరీక్ష ఫలితాలు తుది ఫలితాలు అయితే విడుదలవ్వడం జరిగింది. మరి ఇక చూసినట్లయితే టోటల్గా ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, పురుషులు ఎంతమంది, కేటగిరీ వైజ్గా క్లియర్గా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎవరైతే మీకు వస్తున్న మార్కులు, ఓకేనా, ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు మీకు వస్తున్న మార్కులు క్లియర్గా, ఓకేనా, ఇటు ఇందులో జెన్యూన్గా అండి, ఓకేనా, మీ మార్కులు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వాటిపై మీ డిస్ట్రిక్ట్ వైజ్గా కట్ ఆఫ్ అనేది ఈ రోజే అన్ని జిల్లాల కట్ ఆఫ్లు చేయడానికి మోస్ట్లీ 99% నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు, ఓకే. చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మనకు నైట్ అయితే మనకైతే జూలై 10వ తేదీన మనకైతే ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ తుది ఫలితాలు అనేవి రావడం జరిగింది. సివిల్, ఏపీఎస్పి రెండు పోస్టులకు సంబంధించి మనకైతే టోటల్గా 6100 కానిస్టేబుల్కి సంబంధించి అండి. ఇది మనం చూసిన ఫైనల్ రిటర్న్ టెస్ట్ అనేది మనకు జూన్ 1వ తేదీన మనకైతే ఎగ్జామ్ అనేది ఈ యొక్క లొకేషన్స్లలో జరిగిందండి, ఓకేనా. అది వచ్చేసి మనకు యొక్క వైజాగ్, కర్నూలు, అదేవిధంగా గుంటూరు, కాకినాడ, అదేవిధంగా తిరుపతి, విశాఖపట్నం, ఓకేనండి. ఈ యొక్క సెంట్రీస్లలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. టోటల్గా ఎంతమంది ఎగ్జామ్కు అటెండ్ అయ్యారు, క్వాలిఫై అయింది ఎంతమంది క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది టోటల్గా ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు, టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థులు. టోటల్గా చూసినట్లయితే పురుష అభ్యర్థులు అయితే టోటల్ క్వాలిఫై అయింది 32,364 మంది హాజరయ్యారండి. అదే మహిళా అభ్యర్థులు ఎంతమంది హాజరయ్యారంటే 5,236 మంది మహిళా అభ్యర్థులు హాజరయ్యారు. టోటల్గా మెయిన్స్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు సంఖ్య వచ్చేసి 37,600 మంది రాయడం జరిగిందండి, ఓకేనా. మరి క్వాలిఫైడ్ ఎంతమంది అయ్యారంటే పురుషుల్లో చూసినట్లయితే 29,211 మంది, మహిళా అభ్యర్థులు 4,710. అంటే ఇందులో క్వాలిఫై పర్సెంట్ అంటే క్వాలిఫై అయితే ఉద్యోగం వస్తుందా? రాదు. మెరిట్ కొట్టిన అభ్యర్థులకు ఉద్యోగం వస్తుంది, పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సరే, టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య 33,921 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే సుమారుగా 34,000 మంది అర్థం చేసుకోవచ్చు అండి, ఓకేనా. ఇంకా చూసినట్లయితే కమ్యూనిటీ వైజ్గా, ఓకేనా, కమ్యూనిటీ వైజ్గా ఓసీ అభ్యర్థులు 1,338 మంది అభ్యర్థులు హాజరైతే 1,254 మంది గట్టిగానే క్వాలిఫై అయ్యారు. అదే మహిళా అభ్యర్థులు 131 అయితే 125 మంది ఎక్సలెంట్, బాగా క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఇక్కడేంటి ఈడబ్ల్యూఎస్ ఇవ్వలేదు అనుకుంటున్నారా? ఇందులో డైరెక్ట్గా కటాఫ్ విషయంలో, ఓకేనా, కటాఫ్ ఎప్పుడైతే మనకు నిర్ణయించి విడుదల చేస్తారో మెయిన్స్ ప్రొవిజన్ లిస్టు విడుదల చేస్తారో దాంతోపాటు కటాఫ్ వస్తుంది. ఆ కటాఫ్లో మాత్రమే ఈడబ్ల్యూఎస్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు మనం ఓసీలోనే ఉంటారనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు కానిస్టేబుల్ అభ్యర్థులు ఎట్టి పరిస్థితులలో, ఓకేనా. చూసినట్లయితే బీసీఏ అభ్యర్థులు చూసినట్లయితే 4,679 మంది హాజరైతే 4,382 87 మంది చాలా బాగా క్వాలిఫై అయ్యారండి. అదే మహిళా అభ్యర్థులు అయితే 522 మంది అభ్యర్థులకు 494 మంది ఎక్సలెంట్గా క్వాలిఫై అయ్యారు.
బీసీబీ అయితే 3525 మంది అభ్యర్థులకు 3348 మంది బాగా క్వాలిఫై అయ్యారు. 5100 మంది మహిళా అభ్యర్థులు బీసీబీలో హాజరైతే 467 మంది క్వాలిఫై అయ్యారు. బీసీసీలో 52 మంది పురుష అభ్యర్థులు హాజరైతే 49 మంది క్వాలిఫై అయ్యారు. అదే మహిళలైతే 7 మందికి గాను 6 మంది క్వాలిఫై అయ్యారు. అంటే వాళ్ళ క్వాలిఫై అంటే వాళ్ళ కేటగిరీ అండి. బీసీలో చూసినట్లయితే 70 మార్కులని, ఓసీలో 80 మార్కులని, ఎస్సీ ఎస్టీలో 60 మార్కులని, ఈ విధంగా. ఓకేనా? చూసినట్లయితే బీసీఈ చూసినట్లయితే 856 మందికి గాను 805 మంది, చాలా తక్కువ పోటీ ఉందండి. పోస్టులు బాగానే ఉన్నప్పటికీ అభ్యర్థులు తక్కువ ఉన్నారు. ఈసారి చాలా భారీగా తగ్గుతుంది, సివిల్ కావచ్చు, ఏపీఎస్పీ కావచ్చు. ఓకేనా? మహిళా అభ్యర్థులు 80 మందికి గాను 75 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులు 9777 మంది అభ్యర్థులకైతే 8378 మంది చాలా బాగా క్వాలిఫై అయ్యారు. గట్టిగా పోటీ ఉందండి. ఓకేనా? గట్టి పోటీ అయితే ఉండడం జరిగింది. మహిళా అభ్యర్థులు 1974 మంది అభ్యర్థులకు గాను 1724 మంది క్వాలిఫై అయ్యారు. అదే ఎస్టీ అభ్యర్థులు 3548 మంది అభ్యర్థులకు 2900 మంది ఇక్కడ తగ్గారండి. ఎస్టీ అభ్యర్థులు చాలా బాగా క్వాలిఫై, 60 మార్కులు కూడా రాని అభ్యర్థులు చాలా మంది తగ్గారు. ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తుంది 3548 ఏడా 2900 ఎక్కడ ఒకసారి గమనించండి. ఓకేనా? అదే మహిళా అభ్యర్థులు 765 మందికి గాను 614, చాలా భారీగా తగ్గారు. అంటే ఎస్టీలో ఈసారి చాలా భారీగా తగ్గనుంది. అది సివిల్ కావచ్చు, అదేవిధంగా ఏపీఎస్పీ కట్ ఆఫ్ కావచ్చు, చాలా భారీగా తగ్గనుంది. ఒక ఎస్సీలో కొద్దిగా పెరగనుంది. అంటే ఇంతకుముందు గత నోటిఫికేషన్తో పోల్చుకుంటే కొంచెం పెరగనుంది, అంతేగాని ఒక పోస్టులు ఉన్నప్పటికీ పోస్టులు బాగానే ఉన్నాయండి, కొంచెం అటు ఇటు ఉండొచ్చు. కానీ ఎస్టీ అభ్యర్థులు ఈసారి భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకా చూసినట్లయితే ఓవరాల్గా చూసినట్లయితే పురుష అభ్యర్థులు 29,211, మహిళా అభ్యర్థులు 44,710 మంది. టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్యగా మనం చూసినట్లయితే 33,921 మంది క్వాలిఫై అయ్యారు. అంటే సుమారుగా 34,000 మంది అర్థం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నట్లయితే ఇంకా మెయిన్ పాయింట్, మీకు ఏమైనా ఇప్పుడు వరకు రిజల్ట్ వచ్చాయి కదండి, ఈ యొక్క రిజల్ట్లో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఓకేనా, మీరు దీని అభ్యంతరాలు తెలియజేయచ్చండి మనం బోర్డు వారికి. అదేవిధంగా ఏ సెంటర్లు ఎంతమంది రాశారు అనేది కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. సెంటర్ నేమ్ చూసినట్లయితే వైజాగ్ అండి, విశాఖపట్నం చూసిన 11,350 మంది హాజరైతే 10,354 మంది క్వాలిఫై అయ్యారు. కాకినాడలో చూస్తే 6,021 మంది హాజరైతే 5,502 మంది క్వాలిఫై అయ్యారు. గుంటూరులో 8,233 అయితే 7,328 మంది క్వాలిఫై అయ్యారు. కర్నూలులో 6,947 మంది అయితే 6,320 మంది క్వాలిఫై అయ్యారు. తిరుపతిలో 5,049 మంది హాజరైతే 4,417 మంది క్వాలిఫై అయ్యారు. టోటల్గా హాజరైంది 37,600, టోటల్గా క్వాలిఫై అయింది 33,921 మంది. ఇదేంటి రాసిన అభ్యర్థుల సంఖ్య ఎక్కువ ఉంది కదా అని అనుకోవచ్చు చాలామంది. ఇక్కడ మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలామంది అభ్యర్థులు ఏంటంటే చాలా చాలా మిస్టేక్స్ చేసి ఉంటారు. ఓకేనా? ఇది బబ్లింగ్ చేయడంలోనూ ఆ విధంగా కూడా అనేక మంది అభ్యర్థులు ఉంటారు. అందుకు గాను ఎగ్జామ్కు రాసిన అభ్యర్థుల సంఖ్య ఈ విధంగా ఉండడం జరిగింది. రాసిన అభ్యర్థుల కంటే ఈ విధంగా తగ్గడం జరిగింది. ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా మిస్టేక్స్ అనేవి చేసిన అభ్యర్థులు ఉంటారు కాబట్టి ఆ విధంగా 37,000 600 మంది గాను 33,921 మంది క్వాలిఫై అయ్యారు. అంటే మెయిన్స్ ఇక్కడ 6,100 కానిస్టేబుల్కు వీళ్ళు పోటీగా ఉన్నారు. కానీ మెరిట్ వేసిన అభ్యర్థులు 6,100 ఉంటారనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఓకేనా? ఇంకా చూసినట్లయితే మెయిన్గా చేంజెస్ ఇన్ ఫైనల్ కీలో కొన్ని చేంజెస్ అనేవి జరిగాయి. సెట్ ఏలో set B, set C, set D question number ఇచ్చారు. ఆ యొక్క ఫైనల్ కీలో ఆన్సర్ ఏంటి అనేది ఇచ్చారు. సెట్ ఏలో చూసినట్లయితే 108వ ప్రశ్న అండి. దానికి 2 లేదా 4, ఆ రెండులో ఏది పెట్టినా కూడా కరెక్ట్ అవుతుందండి. సెట్ బిలో చూసినట్లయితే 89 ఆన్సర్ క్వశ్చన్ అనమాట. అందులో 2 పెట్టినా 4 పెట్టినా ఒకటేనండి. సెట్ సిలో 77 క్వశ్చన్ నెంబర్, ఓకేనా? 2 పెట్టినా 4 పెట్టినా కరెక్ట్ అండి. అదేవిధంగా సెట్ డిలో 136 ప్రశ్నకు 2 లేదా 4 ఏది పెట్టినా కరెక్ట్ అవుతుందండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ కానీ మీ యొక్క ఓఎంఆర్ షీట్ డౌన్లోడ్ కూడా మనం చేసుకునే అవకాశం అయితే కల్పించారు. ఎప్పటి నుంచి అంటే జూలై 10 అంటే నిన్నటి నుంచి మనకు 12వ తేదీ వరకు. ఇంత త్వరగా డేట్ కంప్లీట్ కాబోతుంది అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా, ఓకేనా? ఇప్పుడు రిజల్ట్ ఇచ్చారు. Provisional selection list, merit list అనేది రాబోతుంది. అది కూడా చాలా త్వరగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా అభ్యంతరాలు తెలియజేయాలనుకుంటే మనకు దీనికి సంబంధించి 1000 రూపాయలు అయితే ఫీజు ఉంటుందండి. దానికి సంబంధించి మీరు చెల్లించి ఈ యొక్క ప్రాసెస్లో హాల్ టికెట్, ఓకేనా? ఈ యొక్క ప్రాసెస్లో hall ticket number, candidates name, father's name, remarks, మీ యొక్క ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేసి మనం ఒక మెయిల్ ద్వారా పంపించాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. మనకు కానిస్టేబుల్ రిజల్ట్స్ ఏదేమైనప్పటికీ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మనకు దీనికి సంబంధించి ఫలితాలు అయితే ఏదేమైనప్పటికీ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు వరకు మెయిల్ చేయొచ్చు. ఆ యొక్క మీ యొక్క అభ్యంతరాలను అయితే తెలియజేయచ్చు ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you, thank you so much. Next మీ యొక్క మార్క్స్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి మార్క్స్ ఆధారంగా చేసుకొని నేను నెక్స్ట్ 13 జిల్లాల కట్ ఆఫ్లు అయితే వరుసగా మనం ఈ రోజే 99% కంప్లీట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends? Thank you, thank you so much.